హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరి ఛానల్స్ అయినటువంటి ఆడియో ఫేస్ని, ctv colors of life ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, మాకు ఒక్కొక్క వీడియోకి మేము పడే కష్టానికి మీ లైక్స్, కామెంట్స్ అండ్ షేర్స్, మీరు ఇచ్చే ప్రోత్సాహం, సబ్స్క్రిప్షన్స్ ఇవన్నీ కూడా చాలా బూస్టప్గా పనిచేస్తాయండి. సో ఇవాళ నేను చెప్పబోయే అంశం నగరం నడిబొడ్డులో జరిగినటువంటి ఒక సంఘటన. అది Visakhapatnam to Kakinada, Kakinada to Visakhapatnam bus service ఉంటుంది కదండి. ఒకసారి విశాఖపట్నం నుంచి కాకినాడ వెళ్ళడానికి బస్సు ఎక్కడం జరిగింది. అప్పుడు నైంటీ ఎయిట్ అండి. కాకినాడ వెళ్ళడానికి బయలుదేరాను. బయలుదేరితే రాత్రి బస్సు ఎక్కితే మార్నింగ్ వెళ్ళిపోదాం అన్న ఉద్దేశంతో బయలుదేరాను. బయలుదేరిన తర్వాత నా లగేజ్ ఉంది, నేను నా లగేజ్ ఇద్దరు రెడీ అయ్యాం. ఇంకేముందండి, బస్సు ఎక్కిన దగ్గర నుంచి జర్నీయే కదా. ఊరికే ఇప్పట్లాగా సినిమాలు, తర్వాత ఇప్పుడు జర్నీల్లో లాగా స్క్రీన్లు పెట్టి సినిమాలు అలాంటివి ఏమీ లేవండి. అక్కడ నా పనులన్నీ చేసేసుకున్నాను. అనుకున్న ప్రకారంగానే తెల్లవారేసరికి కాకినాడలో దిగిపోయాను. దిగి ఆ రోజు నా పనులన్నీ చేసుకున్నాను. నెక్స్ట్ డే కూడా పనులు చేసుకున్నాను. పనులు చేసుకున్న తర్వాత ఈ బస్సులో నేను వెళ్తున్నప్పుడు, అంటే ఇక్కడి నుంచి వైజాగ్ నుంచి కాకినాడ వెళ్తున్నప్పుడు ఒక కండక్టర్ నన్ను అడిగాడు, అమ్మా ఇంకా ఎన్ని రోజులని ఇలా తిరుగుతూ ఉంటారు మీరు, అక్కడ ఇక్కడ ఎక్కడ ఉద్యోగం చూసుకుని సెటిల్ అయిపోవచ్చు కదా అని. అప్పటికే చాలాసార్లు తిరుగుతూ ఉండేదాన్ని. అంటే చూద్దామండి, టైం ఎలా వస్తే అలా వస్తుంది, దానికి ఏముంది అని నేను అనడం. ఈ రెండు అయితే బాగా గుర్తండి. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు వస్తారు మీరు అంటే ఎల్లుండి సాయంత్రం బస్కి అన్నాను నేను. అయితే ఎల్లుండి సాయంత్రం అయితే మా వాళ్ళే వస్తారులేండి బస్కి అన్నాడు. అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఈ టూ డేస్ నేను పనులు ముగించుకొని తిరిగి తిరుగు ప్రయాణం కోసం కాకినాడలోని బస్ స్టాండ్లో కాంప్లెక్స్లో నేను వెయిట్ చేస్తున్నాను. తిరిగి రాత్రి బస్ కోసం రాత్రి బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేస్తుంటే అప్పుడు చెప్పిన విషయం ఏంటంటే డైరెక్ట్ కాకినాడ బస్సు ఆ రోజు గంటన్నర లేటు. అంటే ఏదో కారణం చేత రాలేదు, అది టెక్నికల్ ప్రాబ్లం ఏదో వచ్చి రిపేర్ వచ్చింది. అది అయ్యింది. అందుకే అంత కిటకిటలాడుతున్నారు ప్లాట్ఫామ్ అంతా కూడాను. అంటే బస్ స్టాండ్లో ఉన్న బస్ బే అంతా కూడా కిటకిటలాడుతున్నారు. ఏంటి ఇంతమంది జనం ఉన్నారు రాత్రి పదింటి బస్సుకి అనుకున్నాను నేను. తీరా చూస్తే విషయం ఇదండి. నాకు మంచిదే కదా, నేను కూడా తీరుబాటుగా ప్రశాంతంగా ఒక మిరిండా కొనుక్కొని అక్కడ కూర్చుని తాగుతూ ఎదురు చూస్తున్నాను బస్ కోసం. అలా కొంతసేపు అయిందండి. అలాగే ఎవరెవరు బస్సులో వచ్చి వెళ్ళిపోయారు. ఇంకా కాకినాడ బస్సుకు వెళ్ళవలసిన వాళ్ళం ఓ పది మంది దాకా మిగిలాం, వాళ్ళమే ఉన్నాం. పదకొండున్నరకి బస్సు అండి. నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అందులో బ్రేక్ జర్నీ చేసే చేసి వెళ్ళిపోదాం అనుకున్న మగవాళ్ళు ఒక ముగ్గురు వెళ్ళిపోయారండి. ఇంకా ఒక ఫ్యామిలీ నేను ఉన్నాం. ఇంకా బస్సు వస్తే మేము ఎక్కి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా అది ఎక్కడెక్కడి నుంచో వస్తుంది, అది కాకినాడలో బయలుదేరుతుంది. అలాగా పికప్ చేసుకుంటూ పికప్ చేసుకుంటూ ఊరు వదిలే టైంకి నిండిపోతుంది. ఆ రకంగా వచ్చే ఆ బస్సు పదకొండున్నర అయింది వచ్చిందండి. బస్సు వచ్చే సమయానికి ఇంకో పావు గంటకి అనౌన్స్మెంట్ వచ్చింది, బస్సు వచ్చేస్తుంది బస్సు వచ్చేస్తుంది. అనౌన్స్మెంట్ ఇప్పట్లాగేం కాదు కదా, కాకినాడ బస్సు ఇంకా రాలేదు, వైజాగ్ వెళ్ళే బస్సు ఇంకా రాలేదేంటి అని మేము అడిగితే ఇదిగో వచ్చేస్తుంది అన్నారు. సరే మేము లగేజ్ తీసుకుని అలర్ట్ అయ్యామండి. బస్సు వచ్చింది. బస్సు వచ్చేటప్పటికి ఒక అతను నెమ్మదిగా కుంటుకుంటూ కుంటుకుంటూ నడిచొస్తున్నాడు. కుంటుకుంటూ నడిచేస్తుంటే అందరూ ఎక్కేశారు, వాళ్ళు కూడా ఎక్కేశారు. నేను కూడా లోపలికి ఎక్కి బస్సు ఒక రకమైన వాసన కొడుతోంది, ఆ వాసన కడుపులో తిప్పేస్తుంది. నేను కూడా లోపలికి ఎక్కి నా లగేజ్ పెట్టేసుకుని మళ్ళీ కిందకి దిగాను చల్లగాలి కోసం. దిగేటప్పటికి డ్రైవర్ ఏమన్నాడంటే పది నిమిషాలు అన్నాడు అనేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా బయట అలా వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేస్తుంటే ఆ కుంటుకుంటూ వచ్చిన వ్యక్తి అలా చీకట్లోని క్రీనీళ్ళలో ఉన్నాడనమాట. అంటే డైరెక్ట్గా వెలుగు కాదు, అలాగని చీకటి కాదు, ఆ షాడోస్లో ఉన్నాడు. ఉండి ఈ బస్సు ఎటు వెళ్తుందమ్మా అని అడిగాడు. అంటే వైజాగ్ అన్నాను నేను. వైజాగ్ అంటే సరే బస్సు ఎక్కాలా అయితే అన్నాడు. ఎక్కాలి అన్నాను అనేసి ఇంక నాకెవరితోటి మాట్లాడే అలవాటు అయితే లేదండి. నా పూర్తి జర్నీలో లైఫ్లో నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి నా పని చూసుకుని వచ్చేయటం తప్పించి బస్సు ఎక్కితే అలాగ పడి నిద్రపోవడం, లేదంటే ఏదన్నా ఆలోచించుకుంటే అలా కూర్చోవడం, నేచర్ స్కేప్స్ ఏమైనా ఉంటే చూడడం తప్ప పక్క సీటు వాళ్ళని కూడా నేను పలకరించను. అది నాకు అలవాటు లేదు. ఎందుకంటే సింగిల్ జర్నీలో సేఫ్టీ రీత్యా నేను అది అలవాటు చేసుకున్నాను. అలాంటి పరిస్థితిలోనే వచ్చేస్తున్నానండి. అతను మళ్ళీని బస్సు ఎక్కాలంటారా అని అడిగాడు. మళ్ళీ సంథింగ్ రాంగ్. నాకు చిరాకు వచ్చింది. ఎక్కితే ఎక్కువ, లేదా బస్సు కింద ఉండు, బస్సు ఎక్కినా వెళ్తారు వైజాగ్, బస్సు కిందన ఉంటే ఇంకా వేగం వెళ్తారు అన్నాను నేను. అనేసి నేను లోపలికి వెళ్ళిపోయాను. విసుగొచ్చింది నాకు. అంత మాట అనొచ్చా అనకూడదు కూడా నాకు తెలియదు, కానీ అన్నాను. అయిపోయింది. లోపలికి వచ్చిన తర్వాత నన్ను పట్టుకుని పీకేస్తున్నది నాకు మనసులోనే, ఎందుకు అలా అన్నాను అనవసరంగాను, కాలు కుంటుకుంటూ వచ్చాడు పాపం, ఎటు వెళ్ళిపోయాడో ఏంటో అని మళ్ళీ దిగొచ్చాను. మళ్ళీ దిగొచ్చి అటు ఎవరూ లేరు. అక్కడ ఉన్న వాళ్ళని అడిగాను, ఇక్కడ కుంటుకుంటూ ఒక ఆయన వచ్చాడే, అతను ఎక్కడున్నాడు అని అంటే, ఏమన్నా మేము చూడలేదండి, మేము చూడలేదు.
ఓకే అనేసుకున్నాను. ఓకే అనేసుకున్న తర్వాత మళ్ళీ లోపలికి ఎక్కానండి. లోపలికి ఎక్కి అలాగా బస్సు స్టార్ట్ అయింది. పన్నెండు కరెక్ట్గా స్టార్ట్ అయింది. బా మళ్ళీ ఇన్ని గంటలు కూర్చోవాలి ఇక్కడ, పడుకుని పోతాను ఇంకా ఉందిలే అనుకున్నా. కొంతసేపు అయిన తర్వాత బస్సు డ్రైవరు కండక్టరు రొటీన్ బయలుదేరాం. బయలుదేరిన తర్వాత బస్సు స్పీడ్ అందుకుందండి. స్పీడ్ అందుకున్న తర్వాత నేనేదో ఆ చీకట్లో అలాగా ఆలోచిస్తూ, నేను డోర్ ముయ్యను ఆ వాసనకి, డోర్ మూయకుండా ఆ చీకట్లోనే ఆ వెనక్కి వెళ్ళిపోతున్న చెట్లు అన్నీ అలా చూసుకుంటూ ఏదో ఆలోచించుకుంటున్నాను. ఒక్కసారి కళ్ళ ముందు ఏదో కదిలినట్టు అయిందండి. కళ్ళ ముందు ఏదో కదిలినట్టు అయ్యి అంటే ఏంది ఏమిటి కదులుతోంది ఇలా అనుకున్నా. నాకేదో చూపు అటు ఇటు అయ్యి ఉంటుంది అనుకున్నా. మళ్ళీ కాసేపు అయిన తర్వాత చూస్తే మరొకసారి ఇలా చక్మని కదిలినట్టు అయింది. మళ్ళీ ఏంటి ఇలా కదిలినట్టు అవుతుంది అని తల ఇలా ముందుకు పెట్టి చూస్తున్నా. ముందుకు పెట్టి చూస్తుంటే ఒక చీకటి కదండి, చీకట్లో బస్సు కిటికీలో నుంచి తల బయటికి పెట్టినా ఏమీ కనిపించదు. అటువంటిది ఇలా ముందుకు ఇలా పెట్టి చూస్తుంటే ఆ ముందు సీట్ అంటే నా వెనక సీటు కిటికీలో నుంచి ఒక చెయ్యి ఇలా ముందుకొచ్చి ఇలా ఇలా అంటున్నదండి, ఇలా ఇలా అంటున్నది. ఎవరైనా అలా ఎందుకంటారు అనరుగా, ఇలా ఇలా అంటుంది. మళ్ళీ చూశాను, నా కళ్ళు ఏమన్నా పాడైపోయినాయా లేకపోతే ఏమైంది అని మళ్ళీ చూసేటప్పటికి మళ్ళీ అలాగే ఇలా ఇలా అంటుంది. అలా ఎందుకంటారు అనుకొని, అయినా అంత టెన్షన్ ఎందుకు, వెనక తిరిగి చూసి సరిపోతుందిగా అని వెనక తిరిగి చూశాను. వెనక సీటు ఖాళీ, నా వెనక సీట్లో ఎవరూ లేరు. విండో డోర్ మాత్రం తీసే ఉంది, విండో అద్దం మాత్రం తీసే ఉంది, ఎవరూ లేరు. అప్పుడు అనిపించింది నాకు, ఇదేంటి ఏదో తేడా కొడుతుందే అనుకున్నా. అనుకుని మళ్ళీ వంగి చూసా. వంగి చూస్తే ఇలా అంటున్నారు, అప్పుడు ఇలా అంటున్నారు, ఇవి పోయాయి ఇలా అంటున్నారు. ఇలా అంటుంటే మళ్ళీ వెనక సీట్లోకి చూశాను, ఎవరూ లేరు. కొంతసేపు అయిన తర్వాత నేను మరి అటు చూడడం మానేశాను, నాకెందుకు వచ్చిన ఎదగోల ఎవరైతే నాకెందుకని. చూడడం మానేసిన తర్వాత కూడా అని ఊపిరి తీసుకుని వదులుతుంటే ఎలా ఉంటుందో అలాంటి ఊపిరి తీసి వదిలిన శబ్దం వినిపిస్తుంది వెనక సీట్లో. కాసేపటికి గురక, చిన్నగా గురక పెడుతూ నిద్రపోతున్నారు ఎవరో. అప్పుడు నేను ఓపిక తెచ్చుకుని లేచి అలా చుట్టూ చూశాను. నా పక్క సీట్లోకి ఎవరు రాలా. అలా చూశాను, చుట్టూ చూస్తే ఎవరైనా గురక పెడుతూ నిద్రపోతున్నారా అని. అక్కడక్కడ గురక పెడుతున్నారు, నిద్రపోతున్నారు, కానీ నా వెనక సీట్లో పెట్టిన గురక వేరు, దూరం వేరు కదండి. అలాగ ఆలోచిస్తూ వెనక్కి తిరిగి చూస్తే వెనక సీట్లో మాత్రమే నాకు అనిపిస్తోంది, ఇంకెక్కడా అనిపించట్లేదు.
ఆ తర్వాత అక్కడ ఇలా ఇలా అన్నాను నేను చెయ్యి గాల్లోకి. అంటే నా చేతి నిండా కూడా గూస్ బంప్స్ వచ్చాయి. సర్లే సమ్ నెగిటివ్ ఎనర్జీ ఏదో మొత్తానికి ఏదో ఒక డెమానిక్ ఎనర్జీ ఏదో ఉంది ఇక్కడ అనుకున్నాను. అనుకుని పడుకున్నాను. ఇలా పడుకుని నిద్రపోయే ప్రయత్నం చేస్తున్నాను. నిద్రపోయే ప్రయత్నం చేస్తుంటే వైజాగ్ వెళ్తావా అని వినిపించింది. వైజాగ్ వెళ్తావా? మరి ఎక్కడికి వెళ్తాం? కాకినాడ నుంచి వైజాగ్ కాకపోతే తిరువనంతపురం వెళ్తామా అన్నాను నేను. కాకినాడ నుంచి వైజాగ్ కాకపోతే తిరువనంతపురం వెళ్తామేంటి అన్నాను. మనసులోనే అనుకున్నాను అనమాట. అనుకుంటే ఈసారి యువతల పక్క నుంచి అనమాట, ఈ సైడ్ కిటికీ దగ్గర నుంచి కాకుండా యువతల పక్క నుంచి, యువతల పక్క ఇలా కూర్చుని ఉన్నాం కదా, యువతల పక్క నుంచి అనమాట. యువతల పక్క నుంచి బస్సు కింద నుంచే వచ్చాను నేను అన్నాడు. అప్పుడు నాకు స్ట్రైక్ అయింది, ఓహో ఇందాక నేను చూసిన వ్యక్తి మనిషి కాదు, అందుకే మిగతా వాళ్ళు ఎవరికీ కనపడలేదు. నేను బస్సు ఎక్కువచ్చినా వెళ్తారు వైజాగ్, బస్సు కింద నుంచి వెళ్ళినా ఇంకా వేగం వెళ్తారు అన్నాను. ఓహో అయితే నేను అన్నది కరెక్టే, మనిషి కాదనమాట, ఇంకే ఎన్ని రకాల తిట్లు తిట్టినా పర్లేదు అనుకున్నాను నేను. అనుకుని ఇంకా నేను చెవులు స్విచ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా అనవసరం, వినడం అనవసరం, ఆడవడం నాకేం పని అనుకుని ఇంకా పట్టించుకోలేదు. పట్టించుకోకుండా పడుకున్నాను. పడుకుంటే బస్సు క్రీచ్ క్రీచ్ అనేసి సడన్ బ్రేక్తో ఆగిందండి. ఎందుకు ఆగింది అని అంటే టైర్ పంక్చర్ అయింది. ఒంటిగంట అన్నారు అప్పుడు. టైర్ పంక్చర్ అయితే స్టెఫినీ టైర్ వేయడానికి అర్ధగంట పడుతుంది, ఎవరైనా కావాలంటే దిగి అటు ఇటు గాలి పీల్చుకోవచ్చు అన్నాడు. అందరూ దిగిపోయారు, నేను తప్ప. ఎందుకంటే నాకు ఆ రాత్రి మీద దిగే అలవాటు లేదు. అందరూ దిగిపోయారు. నేను అలాగే కూర్చుని ఉన్నాను. చల్లగా గాలేస్తుందండి. అప్పుడు నాకు పక్క నుంచి వినిపిస్తున్నాయి మాటలు, బస్సు కింద నుంచి వెళ్ళాలా? అవును కింద నుంచే వెళ్ళాలి, అలా వెళ్ళబట్టే నేను ఇప్పుడు ఇలా ఉన్నాను తెలుసా అన్నాడు. అంటే నేనేమి నో రెస్పాన్స్, నో రెస్పాన్స్, నేను అసలు పట్టించుకోవడం లేదు, కళ్ళు మూసుకుని కూర్చున్నాను అలాగా. అంటే నీకు చెవులు వినిపించవా? నువ్వు ఒక పని చెయ్యి, ఇంకాసేపట్లో ఈ బస్సుకి యాక్సిడెంట్ కాబోతోంది, నువ్వు దిగిపో ఇక్కడ అన్నాడు. అది కూడా నేను పట్టించుకోలేదు. నిజంగానే యాక్సిడెంట్ కాబోతోంది, ఈ బస్సుకి యాక్సిడెంట్ అవుతుంది, నువ్వు ఇక్కడే దిగిపోయి నీ ప్రాణాలు దక్కించుకో, డీజిల్ ట్యాంక్ పేలి బస్సు మండిపోతుంది, నువ్వు ప్రాణాలు దక్కించుకో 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 అని వర్డ్ వర్డ్కి టెంపో పెంచుతూ మాట్లాడుతున్నాడు.
దానికి నేను కదలలేదు. కదలకుండా నాకు నేను ధైర్యం చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాను. కొంతసేపు అయిన తర్వాత ఆ ఇరవై నిమిషాలు ఎలా గడిచిపోయో గడిచిపోయి ఈ దెయ్యం వాగుళ్ళో వెళ్ళిపోయింది టైము. తీరా మళ్ళీ జనాలందరూ ఒకళ్ళు ఒకళ్ళు వస్తున్నారండి. వస్తుంటే ఏంటో అర్ధరాత్రి అప్పుడు టైర్లు పంచర్లు ఏంటండి సర్వీసు అని జనాలు విసుక్కుంటున్నారు. విసుక్కుంటుంటే బతికున్న వాళ్ళందరికీ విసుగొస్తుంది. నాకు విసుగు లేదు అన్నాడు. పోన్లే, దానికి కూడా నేను పట్టించుకోలేదు. కానీ నాకు భయం వేస్తుంది లోపల, ఎందుకు మరో సీట్ అయినా ఖాళీగా ఉంటే ముందుకెళ్ళిపోదామని చెప్పేసి ముందుకెళ్ళిపోయాను. తెల్లారేదాకా ఉండాలి కదా. డ్రైవర్ సీట్ కంటే బ్యాక్ నుంచి మూడో సీట్ అనమాట. మూడో సీటుకి వెళ్ళేటప్పటికి అక్కడికి వచ్చాడు మళ్ళీ. అక్కడికి వచ్చి అక్కడ వినిపించడం మొదలుపెట్టి, అంటే వేగం చచ్చిపోదామని ఉందా నీకు, ఎలాగో ఈ బస్సుకి యాక్సిడెంట్ అవుద్దిలే, అయితే డ్రైవరు సీటు వెనకాతలు ఉన్న వాళ్ళే ముందు ఎఫెక్ట్ అవుతారు, అర్థమైందా అంటున్నాడు. ఇంకా అలాగేదో మాట్లాడుతున్నాడు. కొంతసేపటికి నేను నా ఇష్టదైవాన్ని స్మరించుకున్నాను. స్మరించుకుని నిద్రపోయాను. తెల్లవారి శ్రీకాకుళం కాంప్లెక్స్, అది వైజాగ్ కాంప్లెక్స్ దగ్గర దగ్గరగా ఉంటుంది. నాకు లేటుగా వచ్చాం కదండి, దగ్గర దగ్గర అవుతుంది. నాకు మెలకు వచ్చింది. మెలకు వచ్చి చూసేసరికి వైజాగ్ వచ్చేసామైతే అనుకొని అప్పుడు అలా చుట్టూ చూసేటప్పటికి నలుగురు ఐదుగురు మిగిలాం వైజాగ్ వచ్చేటప్పటికి. ఇంకా దిగుతాము అని అనుకున్నాం. దిగుతాము అనుకుని వైజాగ్ దిగిపోయాను. దిగిపోయి అక్కడ కాంప్లెక్స్లోని మొహం కడుక్కుని ఫ్రెష్ అయ్యి కాస్త టీ టిఫిన్ చేసుకుని మళ్ళీ అక్కడి నుంచి నాన్ స్టాప్ పట్టుకుని మా ఊరు వెళ్ళాలి. నాన్ స్టాప్ పట్టుకుని మా ఊరు వెళ్ళడానికి అక్కడ చాలామంది వీళ్ళు ఎవరు కండక్టర్స్ నిలబడి మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటుంటే నేను వెళ్ళి టిఫిన్ చేసేసి ఒక పలుకులు వేసుకుని మళ్ళీ నాన్ స్టాప్ క్యూలోకి వస్తున్నానండి. వస్తుంటే అక్కడ నాకు రెగ్యులర్గా టచ్ అయిన వాళ్ళు ఉంటారు కదండి, రెగ్యులర్గా తిరుగుతున్నప్పుడు తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళల్లో ఒకరు కాకినాడ వెళ్ళారేటి అని అడిగారు ఒకరు. అవునండి, ఇప్పుడు మరి మన ఊరు వెళ్ళిపోవాలి ఇప్పుడు, అందుకే నాన్ స్టాప్ క్యూ కోసం వస్తున్నాను. అవునా అప్ప, ఒక వ్యక్తి గురించి చెప్పి మీకు తెలియదండి అని అడిగాడు. నాకు తెలియదు, ఏమైంది అన్నాను నేను. అంటే మొన్న ఒక టూ డేస్ బ్యాక్ ట్రిప్ నుంచి వస్తున్నప్పుడు అక్కడ ఫలానా జంక్షన్లో ఆగాడు, పేర్లు ఎందుకులేండి, జంక్షన్లో ఆగాడు. ఆగితే అక్కడి నుంచి అదుపు తప్పేసినటువంటి లారీ డైరెక్ట్గా వచ్చి మట్టేసింది. ఆ మట్టేస్తే స్పాట్ డెడ్ అండి. అంతా మావాడు కదండి, అందరం చాలా బాధపడ్డాము. లారీ మట్టకపోతే ఇంకా ఈ పిల్లకి సంవత్సరం పెళ్లి చేస్తానని అంటున్నాడు, ఇలా జరుగుతుంది అనుకోలేదు, విధి చూసారా ఎలాగుందో అని అతను అన్నాడు. నేను తిన్న షాక్ ప్రపంచంలో ఎవడు తిని ఉండడు. అంతకు రెండు రోజుల ముందు నేను ఎలాగైతే ట్రిప్కి వచ్చినప్పుడు ఎప్పుడు మీరు రిటర్న్ అని అడిగాడు కదా నాకు బస్సులో కండక్టర్, ఎప్పుడు మీరు రిటర్న్ అంటే నేను ఎల్లుండి సాయంత్రం బస్సుకు వస్తానని చెప్పాను కదండి. ఆ వ్యక్తే ఆ వ్యక్తే యాక్సిడెంట్ అయి చనిపోయాడు. అదే బస్సులో రాత్రంతా బస్సుకి యాక్సిడెంట్ అవుతుంది, ఇంకేదో వచ్చి గుద్దేస్తుంది, డీజిల్ ట్యాంక్ మండిపోతుంది, నువ్వు వెళ్ళిపో, నువ్వు ప్రాణాలు దక్కించుకో అని చెప్పిన ఆత్మ అతనిదో కాదో నాకైతే ఈరోజు వరకు తెలియదు. కానీ ముందు రెండు రోజుల ముందు నేను చూచి మాట్లాడిన వ్యక్తి తరువాత ట్రిప్లో వచ్చేటప్పటికల్లా మరి లేకుండా పోయాడండి. విధి అనేది ఒక్కోసారి విచిత్రంగా దారుణంగా మనుషులతో ఆడుకుంటుందని అటువంటి సంఘటనలతోనే మనకి రుజువు అవుతుంది. సో ఈ విశాఖపట్నం నుంచి కాకినాడ ట్రిప్స్లో అనేక రకాలైనటువంటి సంఘటనలు, యాక్సిడెంట్స్ రకరకాలు నేను చూశాను. కానీ ఇలాంటి ఇన్సిడెంట్ నైట్ బస్సులో ఎదురు కావడం అనేది నాకు చాలా రేర్ అక్కడ జరిగిందండి. సో ఈ ట్రూ ఇన్సిడెంట్ కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అట్లాగే ఆ వ్యక్తి ఎంత అంటే ఏ మనిషితో మాట్లాడే మాట ఆఖరవుతుందో ఎవరు చెప్పలేరు. కాబట్టి సాధ్యమైనంత వరకు అందరినీ పలకరిద్దాం, ప్రతిరోజు మాట్లాడుకుందాం. మిగతా ఫీలింగ్స్ అండ్ మిగతా ఇష్యూస్ ఎలా ఉన్నప్పటికీ రిలేషన్ అనేది ఎప్పుడు కూడా సజావుగా ఉంచుకుందాం. సో ఈ ఇష్యూ కూడా మీకు నచ్చిందని అనుకుంటూ మరొక భయాన్ని కలిగించే ట్రూ ఇన్సిడెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye.